ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనం ఈ రెండు వందల రెండవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన ఆ గణనాథకు నమస్కరించి శ్రీ శివ మహాపురాణం వర్ణించను అని తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, ఒకానొక కాలంలో నైమిషారణ్యమందు నివసించేటటువంటి తపోనిష్ఠ గరిష్ఠులు, శివపూజ తపస్సంపన్నులు, శివభక్తి పరాయణులు అయినటువంటి శౌనకాది మహర్షులు అందరూ కూడా సూతుల వారిని శివతత్వము, శివతత్వము యొక్క స్వరూపము యొక్క వివరణ, ఆ శివ భగవాను యొక్క లీలా విశేష మహాత్మ్యముల గురించి ప్రశ్నించగా అంత సూత మహర్షి బ్రహ్మనామ సంవాద రూపమైనటువంటి శ్రీ శివ మహాపురాణము తెలియజేసినాడు అని మనం తెలుసుకుంటూ ఈరోజు మనందరం కూడా ఆ శివానుగ్రహం చేత ఈ రుద్ర సంహిత పార్వతీ ఖండములు తెలిపినట్లుగా క్రితం రోజున మనం ఆ పార్వతీకి పని ఎందు సత్కారం ఏ విధంగా జరిగింది, మహాదేవుని యొక్క ఆ నటలీలా చమత్కారం గురించి పార్వతిని తనకిమ్మని ఆ స్వామి మేనకామల్లి వారిని అడగడం తెలుసుకున్నాం. ఈ రోజున అంత పార్వతి యొక్క తల్లిదండ్రులు దాన్ని తిరస్కరించుట, భగవానుడు అక్కడి నుంచి అంతర్ధానం ఏ విధంగా అయ్యాడు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆ విధంగా స్వామి మరలా ఆ తల్లి అయినటువంటి పార్వతీదేవి కోరిన విధంగా ఏ విధంగా కోరిందో నీవు నా భర్తవు కావాల్సిందే మనస్సులు ఆ దేవి వరాన్ని కోరుకున్నది ఇంత ప్రేమతో కూడినటువంటి హృదయంతో ఆ గిరిజకు పార్వతికి కళ్యాణప్రదమైనటువంటి వరాన్ని ప్రసాదించి ఆ స్వామి మరలా అదృశ్యుడయ్యాడని తెలుసుకున్నా. మరలా అతని మునుపటివలే భిక్షాటనం చేసేటువంటి నటుడై మంగళప్రదమైనటువంటి ఉత్తమమైనటువంటి నృత్యాన్ని చేస్తున్నాడు ఆ శంభుడు. అప్పుడు మేనక బంగారు పళ్ళెంబులో చక్కని రత్నంబులను తీసుకుని సంతోషముతో అతనికి ఇవ్వడానికి వచ్చింది. ఆ ఐశ్వర్యమును చూసి భగవంతుడైనటువంటి శంకరుడు తన మనస్సులో మిక్కిలి ప్రసన్నుడయ్యాడు. కానీ ఆయన ఆ రత్నములను స్వీకరించలేదు.
అతడు వారి యొక్క పుత్రికను భిక్షగా అడుగుతున్నాడు. మరలా కౌతుకముతో చక్కటి నృత్యం చేస్తూ గానాన్ని ఆలపిస్తూ ఆ నృత్యంతో గానంతో ఆనంద తాండవం చేస్తున్నాడు ఆ స్వామి. అంత మేనక భిక్షకుడైనటువంటి ఆ నటుని యొక్క మాటలను విని మిక్కిలి ఆశ్చర్యమునకు లోనైంది, కుపితురాలైంది. అంతటి మేనక ఆ చమత్కార నాట్య స్వరూపంలో ఉండేటువంటి ఆ నటుని చూసి బెదిరించుతూ చీవాట్లు కూడా పెట్టింది. మనస్సులో అతన్ని బయటకు వెళ్ళగొట్టగోరింది. ఇంతలో గిరిరాజైనటువంటి ఆ హిమవంతుడు గంగా నది యందు స్నానం ఆచరించి తిరిగి ఇంటికి వచ్చాడు. అక్కడ మరలా తన ఎదుట నరాకారంతో భిక్షుకుని నిలిచిన ఉండడు చూశాడు. మేనక నోటి నుండి మాటలన్నీ విని అతడు కూడా మిక్కిలి క్రోధితుడయ్యాడు. ఆ నటుని బయటికి వెళ్ళగొట్టమని తన సేవకులకు ఆజ్ఞాపించాడు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ మునిశ్రేష్ఠ నారద, ఆ నటరాజు విశాలమైన శరీరముతో ఉన్న అగ్ని వలె తన ఉత్తమమైనటువంటి తేజస్సుతో ప్రజ్వరిల్లుతున్నాడు. ఆ స్వామిని స్పృశించడం కూడా కఠినంగా ఉంది కనుక ఎవరూ కూడా ఆయనను బయటకు పంపలేకపోయారు. నాయన నారద, అప్పుడు నానా విధంగా విశాలుడైనటువంటి ఆ భిక్షుడు శిరోమణి శైలరాజును అంత ప్రభావమును చూపడం కోసం ప్రారంభించాడు. ఆ భిక్షువు అప్పటికప్పుడు భగవంతుడైనటువంటి విష్ణు రూపమును ధరించగా హిమవంతుడు చూశాడు. ఆ స్వామి మస్తకం మన కిరీటము, చివరి యందు కుండలంబులు, శరీరం మీద పీతవస్త్రం శోభాయమానంబులుగా ఉన్నాయి. ఆ ప్రభువునకు నాలుగు భుజములు ఉన్నాయి. హిమవంతుల పూజా సమయమున గదాధారి అయినటువంటి శ్రీహరికి సమర్పించిన పుష్పములన్నీ కూడా ఆ భిక్షుకుని యొక్క శరీరమున మస్తకమున దర్శనమిచ్చాయి. దాని తర్వాత గిరిరాజు ఆ భిక్షు శిరోమణిని జగత్తును సృష్టించు చతుర్ముఖ బ్రహ్మరూపమును చూశాడు. ఆయన శరీర వర్ణము ఎరుపుగా ఉన్నది. వైదిక సూత్రములను పఠిస్తూ ఉన్నాడు. తదనంతరం శైలరాజు ఆ కుతూహం గల నటరాజును ఒక క్షణంలో జగత్తునకు నేత్రరూపమైనటువంటి సూర్యదేవునిగా, సూర్యుని యొక్క రూపంగా దర్శించుకున్నాడు. నాయనా నారదా, దీని తర్వాత ఆయన మహాద్భుతమైనటువంటి మంగళప్రదమైనటువంటి దేవదేవుడైనటువంటి రుద్రరూపాన్ని కనిపించాడు.
ఆయన వెంట పార్వతీదేవి కూడా ఉన్నది. ఉత్తమ తేజ సంపన్నుడు, రమణీయుడు అయినటువంటి ఆ రుద్రదేవుడు మెల్లమెల్లగా నవ్వుచూ ఉన్నాడు. తదుపరి ఆ స్వామి కేవలం తేజోమయ రూపమున దృష్టి గోచరించు గోచరిస్తున్నాడు. అంతా స్వామి ఎలా ఉన్నాడు అంటే తేజోమయ రూపంలో దృష్టిగోచరుడయ్యాడు. అంటే తేజస్సుగా ఉన్నాడు, మహా తేజస్సుగా, కాంతి రూపంలో తేజస్సు, ఆ తేజోమయ రూపమైనటువంటి ఆ దృష్టికి కనపడుతున్నాడు. ఆ ప్రభు స్వరూపము నిరాధారము, నిరంజనము, ఉపాధి శూన్యము, నిరీహమై అత్యంత అద్భుతంగా, రమణీయంగా, మధురంగా ఉన్నది. ఇట్లు హిమవంతుడు ఆ స్వామి యొక్క అనేకమైనటువంటి రూపాలను దర్శించుకున్నాడు, చూశాడు. దీనివల్ల అతనికి గొప్ప ఆశ్చర్యం కలిగింది, విస్మయం కలిగింది. ఆయన వెంటనే పరమానంద భరితుడయ్యాడు. తదనంతరం చక్కటి లీలను చేసేటువంటి ఆ భిక్షు శిరోమణి హిమవంతునితో, మేనకతో దుర్గాదేవిని భిక్ష రూపమని అడిగాడు. ఆమెనే భిక్షంగా భిక్ష రూపంలో అడిగాడు ఆ తల్లిదండ్రులిద్దరినీ కూడా. ఆ స్వామి ఇంకే వస్తువును కూడా గ్రహించలేదు. వారు ఎన్ని రత్నములిచ్చినా అవన్నీ మృదువుగా తోసిపుచ్చాడు. కేవలం ఆ కాళి, ఆ పార్వతీదేవి, ఆ దుర్గాదేవిని మాత్రమే భిక్ష రూపము యాచించాడు, అర్థించాడు. కానీ శివమాయచే మోహితుడై ఆ మోహంలో ఉన్నటువంటి ఆ శైలరాజు శివమాయా మోహంలో ఉన్నాడు కాబట్టి ఆ శివమాయచే మోహితుడై ఉన్న ఉన్నందున శైలరాజు ఆ స్వామి యొక్క ప్రార్థనను అంగీకరించలేదు, అది అతనికి రుచించలేదు. ఆ భిక్షువు ఏ వస్తువును స్వీకరించక అతడి నుండి అదృశ్యుడయ్యాడు. అప్పుడు మేనక శైలరాజుకు జ్ఞానోదయం కలిగింది. అయ్యో, ఎంత పని జరిగింది! భగవంతుడైనటువంటి శంభుడు, ఆ శివుడు మనలను తన మాయచే మోసగించి తన యొక్క స్థానానికి వెళ్ళిపోయాడు అని వారు మనస్సులో బాధపడి ఆలోచింపసాగారు. వారిరువురికి కూడా భగవంతుడైనటువంటి శివుని యందు పరాభక్తి కలిగింది. ఆ క్షణంలో అది మహామోక్షమును ప్రాప్తింపజేసేటువంటిది, సంపూర్ణమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనందమును ప్రసాదించేటువంటిది అవుతుంది ఆ పరాభక్తి. అటువంటి పరాభక్తిని పొందినటువంటి ఆ మేనకా గిరిరాజు దంపతులు తమను శివుని యొక్క మాయతే మోహితులయ్యామని చెప్పి గ్రహించారు అని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ సచ్చిదానందరూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.